జరిగాయి, దీని వెనుక కారణాలు ఏంటి అనే ఆరోపణలు వస్తున్నాయి. దీనిపైన మీరు ఏ విధంగా స్పందిస్తారు?
సంపత్ కుమార్ గారు, విజయసాయి రెడ్డి గారు ఇంట్లో 2 సార్లు మీటింగ్ జరిగాయని విజయసాయి రెడ్డి గారు చెప్పారు అని అంటూ ఉన్నారు. విజయసాయి రెడ్డి గారు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు దానికి సమాధానం చెప్పాలి. విజయసాయి రెడ్డి గారు ఇంట్లో ఎందుకు జరిగినాయి, క్యాబినెట్లో ఎందుకు చర్చించలేదు, లేదా సీఎం గారు ఇంటి దగ్గర ఎందుకు మాట్లాడలేదు, విజిలెన్స్ అధికారుల దగ్గర అదే ఎక్సైజ్ శాఖ మినిస్టర్ ఎందుకు పిలవలేదు, లేదా ఆ ఎక్సైజ్ శాఖ పోలీస్ ఆఫీసర్ దగ్గర ఎందుకు ఇది అవ్వలేదు అన్న విషయాన్ని ఖచ్చితంగా వాళ్ళే చెప్పాలి. నిజంగానే కావాలని విజయసాయి రెడ్డి గారు ఆ మాట అన్నారా? నిజంగానే చర్చలు విజయసాయి రెడ్డి ఇంటి దగ్గర జరిగినాయా, లేదా ఆ విజయసాయి రెడ్డి గారు కావాలని అబద్ధం ఆడుతూ ఉన్నారు అన్నది మీరు రారాని ఆ యొక్క విచారణలో ఖచ్చితంగా అవన్నీ బయటపడతాయి.
సంపత్ గారు, మీరు అనుమతిస్తే, మీరు లక్ష్మణరావు గారు అనుమతిస్తే ఒక మాట చెప్తా.
చెప్పండి చెప్పండి.
ఏం లేదు సార్, అంటే విజయసాయి రెడ్డి గారు ఓపెన్ ప్రెస్ మీట్ లో కాదు, ఆయన నేను సిఐడికి చెప్పానని చెబుతున్నారు, వాంగ్మూలం ఇచ్చానని చెప్తున్నారు. మామూలుగా ఎలిగేషన్ ప్రెస్ మీట్ లో చెప్పడం వేరు, సిఐడికి వాంగ్మూలం ఇచ్చానంటున్నారు లోపల. సో అదొక్కటే కరెక్షన్, ఏం లేదు.
ఓకే లక్ష్మణరావు గారు కంటిన్యూ.
యా, సంపత్ కుమార్ గారు ఖచ్చితంగా సిఐడి వాళ్ళకి విజయసాయి రెడ్డి గారు ఆ విషయం చెప్తే ఖచ్చితంగా నీకు తెలుస్తారు, ఎందుకు అక్కడ అసలు అక్కడ ఎందుకు జరగాల్సి వచ్చింది, ఎందుకు వీళ్ళు ఆ ఎక్సైజ్ శాఖ మినిస్టర్ లేకుండా ఎందుకు పెట్టారు, ఖచ్చితంగా వాడిని బయటికి తీస్తారు. తప్పేముంది? ఇప్పుడు నిజంగా విజయసాయి రెడ్డి గారు చెప్పినట్టు జరిగింది అనుకో, అక్కడ ఏ వాదతో పెట్టారు విజయసాయి రెడ్డి గారికి, ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారికి వీళ్ళకి ఎటువంటి సంబంధాలు ఏమున్నాయి, దేనికి పెట్టారు అన్నది వాళ్ళ విచారణ వాళ్ళు వ్యక్తపరుస్తారు. నేనేమంటానంటే ఖచ్చితంగా నిజంగానే వీళ్ళకి సంబంధం ఉంటే, వీళ్ళు అవినీతికి పాల్పడ్డారని మీరు అనుకుంటే ఖచ్చితంగా మీరు దాన్ని మా ప్రజల సమక్షంలో బయలుపరచాలి. అంతేగాని ఈ రోజున ఏదో మా పార్టీకి దాన్ని ఆపాదించి మా పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రకంగా జరిగిందని ప్రజలు మభ్య పెట్టే రకంగా చేస్తే మాత్రం కరెక్ట్ కాదంటున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా ఏదైతే ఒక పక్కన చిట్టు దర్యాప్తు చేస్తుందో, ఒక పక్కన సిఐడి దర్యాప్తు చేస్తుంది. నిజంగానే అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లు ఏమైనా జరిగితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్తూ ఉన్నాం మేము. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఆయన ఏమన్నారు?
అయితే లక్ష్మణరావు గారు కంటిన్యూ. లక్ష్మణరావు గారు, ఏదైతే ఇప్పుడు మీ నాయకుడికి ఏం సంబంధం లేదంటున్నారు, ఎవరైతే రాజకేశ్ రెడ్డికి సంబంధం లేదంటున్నారు కదా, నేను ఏదైతే సుప్రీంకోర్టుకి వెళ్ళి నేను ముందస్తు బెయిల్ కోసం నేను ప్రయత్నాలు చేస్తున్నాను, లీగల్గా వెళ్తున్నాను వ్యక్తి, నాకు నేను కడిగిన ముత్యం లాంటి వ్యక్తిని అన్నటువంటి వ్యక్తి ఎందుకు పోలీసులు ఆ సిట్ నోటీసులు ఇచ్చిన వెంటనే ఎందుకైనా రియాక్ట్ అవ్వలేదు, ఎందుకు ఆ సిట్కి కానీ సిఐడికి కానీ సహకరించలేదు?
సహకరించలేదని ఎందుకంటారండి సార్? ఖచ్చితంగా సహకరిస్తారు. తనకు ఉన్నటువంటి ఆ టైం పీరియడ్ ఏదైతే ఉంటుందో మనకు నోటీసులు ఇచ్చినటువంటి ఏ టైంలో మనం స్పందించాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఆ టైం పీరియడ్లో ఖచ్చితంగా స్పందిస్తారు. స్పందించకనే ఉండరు. కానీ ముందస్తు బెయిల్కి ఎవరైనా వెళ్ళొచ్చండి, ముందస్తు బెయిల్కి ఎవరైనా వెళ్ళొచ్చు, ఎవరైనా వెళ్తారు. ఎందుకంటే మన మీద ఒక అభియోగం వచ్చింది, మనం ఫలానా దేంట్లో పెద్ద స్కామ్ అనే అభియోగం వచ్చి మనల్ని అరెస్ట్ చేస్తారనే ఒక ప్రచారం జరిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు న్యాయస్థానాలకి ఆశ్రయించి ఖచ్చితంగా వాళ్ళు మాకు ముందస్తు బెయిల్ కావాలని కోరుకుంటారు. ఏదైనా న్యాయబద్ధంగా వెళ్తారు. ఎందుకంటే న్యాయబద్ధంగా ఖచ్చితంగా వాళ్ళు తీసుకున్నటువంటి చర్యలు నిజంగానే వాళ్ళ వైపు ఏమైనా వాళ్ళు చేసిన దాంట్లో తప్పుడు ఇదైనా ఉంటే మాత్రం న్యాయస్థానాలు బెయిల్ ఇవ్వు, మీరు విచారణకు సహకరించండి, ఖచ్చితంగా విచారణ సహకరించిన తర్వాత ఏమైనా ఇస్తారు, తర్వాత అప్పుడు మీరు బెయిల్కి అప్పీల్ చేయండి అని చెప్తామండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఆ రాజకీయంలో ఒక భాగంగా ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా ఇచ్చేసినప్పుడు ఖచ్చితంగా ఆ విధంగా ముందుకెళ్తారు. కాబట్టి ఇవన్నీ సర్వసాధారణ సంపత్ కుమార్ గారు. ఏదైనా కొంత టైం ఇప్పుడే కదా అందరిని పిలుస్తూ ఉన్నారు వన్ బై వన్, ఎవరెవరు ఏం చెప్తూ ఉన్నారు చూసిన తర్వాత నిజంగా అందరూ ఎంత మేర అవినీతి జరిగింది ఏంటనేది బయటకు వస్తే దాన్ని బట్టి మనం మాట్లాడతాం. లేదు ఇదంతా గాలి కబుర్లే, విజయసాయి రెడ్డి గారు మాట్లాడిన మాటలు గాలి కబుర్లే, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ బురద జల్లే ప్రక్రియ జరుగుతుందా అనేది కొద్ది రోజుల్లో వాస్తవాలు అవాస్తవాలు ఏంటనేది బయటపడతాయి.
అయితే లక్ష్మణరావు గారు, మీరు అంటున్నారు విచారణలో తేలుతాయి, విచారణ తేలుతున్నాయి అంటున్నారు. మరి ఇప్పటికీ 4 సార్లు నోటీసులు ఇచ్చారు, అతను ఇంకా రెస్పాండ్ అవ్వట్లేదని లుకౌట్ నోటీసులు ఇచ్చారు. కానీ అతను వచ్చి సహకరించి నిజ నిజాలు ఏంటనేది సిట్టుకు కానీ సిఐడి అధికారులు కానీ చెప్తేనే కదా అందులో నిజాలు ఏంటి, విజయసాయిరెడ్డి ఆరోపణలు చేస్తున్నారా లేదంటే అయితే నిజంగానే కుంభకోణం జరిగిందని బయటకు వచ్చేది. విచారణకు హాజరు కాకుండా ఆ లుకౌట్ నోటీసులు ఇచ్చేంత వరకు సిచ్యువేషన్ వచ్చినా కూడా ఇప్పుడు ఏదో ఒక ఆడియో సందేశం పంపి నేను ఇలాంటివన్నీ నేను న్యాయపరంగా పోతున్నాను అన్నం దేనికి సంకేతం అంటారు మీరు?
సార్ ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను సార్, ఆయనకున్నటువంటి న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సలహాలు తీసుకుంటారు. ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, దీనిపైన ఏంటి అని వాళ్ళు ఇచ్చిన సలహా మేరకు వాళ్ళు వెళ్తారు. లేదు సార్ మనం ముందస్తు బెయిల్కి పెడతామంటే ముందస్తు బెయిల్కి పెడతారు. లేదు సార్ ఒకసారి విచారణకు హాజరవ్వండి అంటే హాజరవుతారు. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళకున్నటువంటి ఎవరైతే అడ్వకేట్స్ ఉంటారో, లాయర్లు ఉంటారో వాళ్ళు చెప్పిన సలహా మేరకు వాళ్ళు నడుచుకుంటారు. కాబట్టి చూడాలి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు మళ్ళీ విచారణకు హాజరవుతారు ఏంటని ఆయన మొన్ననే చెప్పారు. 24 గంటల ముందు నాకు నోటీసులు ఇవ్వగానే 24 గంటల ముందు స్పందించాను. అది కూడా మా ఇంట్లో ఎవరు లేనప్పుడు మా అమ్మగారికి ఎవరికో మరి నోటీసులు ఇచ్చారని ఆయన చెప్తా ఉన్నారు. చూద్దాం ఏంటనేది కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు బయటకు వచ్చి విచారణకు సహకరించి ఆయన ఏమో వాగ్మానం ఇస్తారు, ఆయన ఏం చెప్తారు అనేది ఆయన చెప్పిన దాన్ని బట్టి మనం మాట్లాడవలసిన అవసరం ఉంటుందండి.
ఓకే, రైట్. విజయభాస్కర్ గారు, ఇప్పుడు వీళ్ళు అంటున్నారు, లక్ష్మణరావు గారు అంటున్నారు ఆ విచారణకు హాజరైతే అన్ని నిజాలు నిర్ధారాలు తెలుస్తాయి, ముందస్తు బెయిల్కి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అని అంటున్నారు. అలాగే మస్తాన్ రావు గారు అంటున్నారు మరి సిఐడి కానీ